ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Akhil Bharatiya Vidyarthi Parishad A B V P Karimnagar శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దహనం చేస్తూ ఈరోజు షెట్లు లేకుండా ఈరోజు అర్ధరంగ ప్రదక్షిణ ఈరోజు రోడ్డు మీద బైఠాయించడం జరిగింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గత నాలుగు సంవత్సరాల నుంచి ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులందరూ విద్యార్థులందరూ ఎంతో అవస్థకు గురవడం జరుగుతుంది. ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులు వాళ్ళ చదువులను మధ్యలోనే ఆపుకొని ఈరోజు సర్టిఫికెట్లు చేతికి రాకపోవడం వల్ల ఈరోజు పార్ట్ టైం జాబ్లకు అలవాటు కావడం జరుగుతూ ఉంది. అదే విధంగా ఈ యొక్క కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రెండున్నర సంవత్సరాలు గడుస్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటని తెలియజేస్తా ఉన్నాం. యావత్ యావత్ భారతదేశం మొత్తంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కేవలం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కాంగ్రెస్ పాల కాంగ్రెస్ పాలనలో ఈరోజు విద్యాశాఖ మంత్రి నియమించకుండా ఈరోజు విద్యార్థులని విద్యార్థులు ఉన్నటువంటి సమస్యలు పట్టించుకోకుండా ఈరోజు విద్యా వ్యవస్థని పూర్తిగా ట్రస్ట్ పట్టించడం జరుగుతా ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. అదే విధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనున్న ఎడలో ఈ రోజు నుంచి కాదు, గత వారం రోజుల నుంచి ఏబీవీపీ సీరియల్ గా ధర్నాలు చేయడానికి ముందు సీరియల్ గా ధర్నాలు చేయడానికి సిద్ధంగా ఉంది. పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కూడా శ్రీకారం చుడతామని మేము తెలియజేస్తున్నాం. నా పేరు Pusala Vishnu, A B V P Karimnagar district convener.